నమస్తే, welcome to dial news. గత వారం రోజుల నుంచి norovirus అనేది హైదరాబాద్లో చాలా ఏరియాస్లలో స్ప్రెడ్ అయింది. అసలు ఇది కూడా కరోనాలా స్ప్రెడ్ అవుతుందా? అసలు ఏంటి ఈ వ్యాధి, ఎందుకు ఇంతలా ఇదవుతుంది? సో దీని గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జనరల్ ఫిజిషియన్ ప్రభు కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్కారం అమ్మా.
సార్, norovirus ఇది కూడా సమ్ కరోనాలోనే డేంజర్ అంటారా? ఇప్పటికే హైదరాబాద్లో చాలా ఏరియాస్లలో స్ప్రెడ్ అయిపోయింది. సో ఏంటి దీని లక్షణాలు ఏంటి, ఎలా తగ్గించుకోవాలి ఏంటి?
norovirus అనేది క్లావిరిడి అనేటువంటి ఫ్యామిలీలో ఉన్నటువంటి వైరస్. ఇది ఒక 7 రకాల 1 నుంచి 7 వరకు ఉన్నటువంటి norovirus. ఈ norovirus ఉన్నటువంటి సమస్య ఏంటంటే ఫీకో ఓరల్ నుంచి వస్తుంది. నోటి నుంచి, యానస్ నుంచి ఇది ట్రాన్స్మిషన్ అవుతుంది మనకి. అంటే వాటర్ కంటామినేషన్ ఏందనుకోండి, నీళ్ళల్లో ఈ వైరస్ ఉంటే, నీళ్ళల్లో ఈ వైరస్ ఉంటే మనం తాగినప్పుడు నీళ్ళల్లో నుంచి, తర్వాత మనం కడుక్కున్నప్పుడు యానస్ నుంచి, ఈ రెండు ద్వారాల నుంచి లోపలికి వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ norovirus. అంటే వాటర్ కంటామినేషన్ ఎందుకు జరుగుతుంది మనకి? వాటర్ కంటామినేషన్ అంటే మనకి వర్షాలు పడటం వల్ల ఈ సీజన్లో వాటర్ హై లెవెల్స్ నుంచి లో లెవెల్స్కి, నార్త్ నుంచి సౌత్ వరకు వాటర్ అంతా ఇక్కడికి మనకి రావటం వల్ల ఆ వాటర్లో అనేక రకమైనటువంటి వైరసెస్, బ్యాక్టీరియాలు. ఇప్పుడు చలికాలం, ఈ వర్షాకాలంలో జనరల్గా ఇది చలికాలం వైరస్ అంటారు, వింటర్ సీజన్ వైరస్ అంటారు దీన్ని.
సీజన్.
యాక్చువల్గా యూఎస్ఏలో ఫస్ట్ టైం వచ్చింది, తర్వాత మనకి చాలా చాలా సంవత్సరాల నుంచి మనల్ని పీడిస్తూనే ఉంది అప్పుడప్పుడు ఈ వైరస్. అయితే ఈ వైరస్ చిన్నపిల్లలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే కోవిడ్లో మనం ఏదైతే జాగ్రత్తలు తీసుకున్నామో, చేతులు కడుక్కోవటము, మాస్క్ ధరించటము, ఇది ఏ రోజు వాళ్ళు ముక్కులోంచి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది ఈ వైరసెస్. కాబట్టి చేతులు కడుక్కోవడం, మాస్క్ ధరించటం, నీటిని ముఖ్యంగా కాచి చల్లార్చుకొని తాగటం చాలా అవసరమైనటువంటి అంశం.
తాగడం.
నీటిని కాచి చల్లార్చుకుని తాగే దీనికి మనకి బ్రెయిన్కి ముఖ్యంగా ఏమవుతుంది, ఇది ఎంటర్ అవ్వగానే శరీరంలోకి వాంతులు, ఒకటే వాంతులు, ఒకటే విరోచనాలు. అంటే ఎక్కువ శాతం మనం గమనించేది ఏంటి, వాంతులు, డయేరియా ఎక్కువ గమనిస్తున్నాం మనం. గ్యాస్ట్రోఎంట్రైటిస్, పొట్టలో నొప్పి రావడం, అబ్డామినల్ పెయిన్, పొట్టంతా బాగా నొప్పి రావడం, కళ్ళు మంటలు రావడం, హెడేక్లా అనిపించడం, లైట్గా జ్వరం వచ్చినట్టుగా ఉండటం.
సో ఇవి లక్షణాలు.
దీంట్లో వచ్చే సమస్య ఏంటి మనకి ముఖ్యంగా అంటే ఈ పేషెంట్స్కి వాటర్ బయటికి వెళ్ళిపోతుంది. అంటే వాంతుల ద్వారా కానీ, మోషన్స్ ద్వారా కానీ, ఈ మోషన్స్ ద్వారా బాగా బాత్రూమ్కి వెళ్ళటం ద్వారా ఈ నీళ్లు బయటికి వెళ్ళిపోతాయి శరీరంలోంచి. ఎప్పుడైతే ఎక్కువసార్లు జరుగుతుందో ఏమవుతుందో, ఆటోమేటిక్గా డీహైడ్రేషన్ వస్తుంది శరీరంలో. కాబట్టి మనం రీహైడ్రేట్ చేయాలి, ఓఆర్ఎస్ ద్రావకాలు తాగాలి, కావాల్సినటువంటి మందులు వెంటనే వేసుకోగలగాలి. సో అవసరమైతే ఇంకా పేషెంట్ సివియర్ అవుతుంటే ఐవీ ఫ్లూయిడ్స్ పెడతాం, ఆర్ఎల్ ఫ్లూయిడ్స్ పెడతాం, రింగర్ లాక్టేట్ సొల్యూషన్స్ పెడతాం. ఇట్లాగా సపోర్టివ్ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ చేస్తాం. కానీ రాకుండా ఉండాలంటే ముఖ్యంగా చేతులు శుభ్రంగా ఉంచుకోవడం, పారిశుద్ధ్యత మెయింటైన్ చేయటం, మనం పరిశుభ్రంగా ఉండడం, తర్వాత మాస్క్ ధరించడం,
ఇప్పుడు కూడా మాస్క్ పెట్టుకోవాలి అంటారా?
మాస్క్ తప్పు. ఇప్పుడు వైరసెస్ ఇవే కావు, ఇంకా చాలా వైరస్లు ప్రబలుతున్నాయి. మనం norovirus చూస్తున్నాం, పక్కన రాష్ట్రాల్లో జీకా వైరస్, నిఫా వైరస్ ఈ ద్రావకాల నుంచే వస్తాయి. ఇప్పుడు నేను ఇందా చెప్పినట్టుగా డయేరియా ద్రావకాలు, ఆ ద్రావకాలు కానివ్వండి, ముక్కులోంచి ద్రావకాలు కానివ్వండి, సెలైవల్ ద్రావకాలు కానివ్వండి, ఏవైనా సరే ద్రావకాలు. ఈ ద్రావకాలు మనం ఏదైతే స్రవిస్తామో స్రవించే వాటన్నిటి నుంచి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది ఈ వైరసెస్ అన్నీ. కాబట్టి మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
కొంచెం ఇప్పుడు ఈ వర్షాకాలం సీజన్ అయిపోతే తగ్గే ఛాన్సెస్ ఏమైనా ఉంటుందా సార్?
జనరల్గా వర్షాకాలం వైరసెస్కి, బ్యాక్టీరియాస్కి, ఫంగస్కి వర్షాకాలం, వింటర్ సీజను తోబుట్టువులు, బంధువులు వాళ్ళకి బాగా చక్కగా ఈ సందర్భంలో అది మల్టిప్లై అయ్యేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎక్కువ మల్టిప్లై అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. వచ్చే సీజన్స్ అన్నింటిలో అనేక రకమైన వైరస్లు ఇంకా ప్రబలే అవకాశం ఉంది. మనం చూస్తున్నాం చాలా వైరస్లు ప్రబలుతున్నాయి ఆల్రెడీ. మనం జాగ్రత్తలు తీసుకోవడంలో తప్పు లేదు. ముందుగానే జాగ్రత్త పడటం, వాటర్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవడం, కాచి చల్లార్చి నీళ్లు తాగటం. మనం కాచి చల్లార్చి నీళ్ళు తాగడం బెటర్ మినరల్ వాటర్ కంటే కూడాను. కాబట్టి మనం ఇంట్లోనే ఫిల్టర్ చేసుకొని నీట్గా ఉన్నటువంటి వాటర్ తాగడం ద్వారా, తర్వాత ఆహార పదార్థాలు ఇంట్లో ఫ్రెష్గా వండుకొని తినడం ద్వారా, ఆహార పదార్థాల మీద కూడా హౌస్ ఫ్లైస్ అవి ఇవి అన్నీ తీసుకొచ్చి రకరకాల ఆహార పదార్థాలు వదిలేస్తూ ఉంటాయి. సో వాటితో కూడా మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.